అందరికీ నమస్కారం. ఈరోజు ధనుస్సు రాశి వారికి జరగబోయే శుభాలు మరియు అశుభాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకోబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివ్ చేయండి. నమస్కారం. ధనస్సు రాశి వారందరికీ ఈరోజు శుభదినం కాగలదని ఆశిస్తూ మీ అధిష్టాన దేవత ఆశీస్సులతో ఈరోజు మీ ఫలితాలను వివరిస్తున్నాను. ఈరోజు మీ ఫలితాలను వివరిస్తున్నాను. ఏ రంగాలలో మీరు విజయం సాధిస్తారు, ఏ విషయాలలో జాగ్రత్తగా ఉండాలి వంటి సమగ్ర సమాచారాన్ని ఇక్కడ తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు చూసి మీ దినచర్యను మరింత మెరుగుపరుచుకోండి. మొదటగా ఈరోజు ఈ వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసిన వారికి శ్రీరామచంద్రుని కృపతో అన్ని సమస్యలు పరిష్కరించబడతాయి. కామెంట్లో జై శ్రీరామ్ అని టైప్ చేయండి. మీ సమస్యలన్నీ తీరి ఆనందంగా జీవిస్తారు. ఈరోజు ధనస్సు రాశివారికి కుటుంబ సంబంధాలు మరింత బలపడతాయి. ఇంట్లో పెద్దల ఆశీస్సులు లభించి వారి సలహాలు మీ భవిష్యత్తుకు మార్గదర్శకంగా నిలుస్తాయి. చిన్నపిల్లలతో ఆనందంగా గడిపే అవకాశం ఉంది. గృహ వాతావరణం ప్రశాంతంగా, సంతోషంగా ఉంటుంది. ఆరోగ్యం విషయానికొస్తే ఈ రోజు మీరు గతంలో ఎదుర్కొన్న చిన్న చిన్న అనారోగ్య సమస్యల నుండి ఉపశమనం పొందుతారు. శరీరానికి తగినంత విశ్రాంతినివ్వడం, సరైన ఆహారం తీసుకోవడం ద్వారా మరింత ఉత్సాహంగా ఉంటారు. యోగా, ధ్యానం వంటివి మీ మానసిక ప్రశాంతతకు తోడ్పడతాయి. విద్యార్థులకు ఈరోజు చాలా అనుకూలంగా ఉంటుంది. మీరు ఏకాగ్రతతో చదువుకోవడం వల్ల మంచి ఫలితాలు సాధిస్తారు. గురువుల నుంచి తగిన ప్రోత్సాహం లభిస్తుంది. నూతన విషయాలపై ఆసక్తి పెరిగి వాటిని నేర్చుకోవడానికి ఆసక్తి చూపుతారు. మీ కెరియర్ విషయానికి వస్తే మీరు చేపట్టిన పనులలో సులభంగా విజయం సాధించే అవకాశం ఉంది. సహోద్యోగుల నుంచి పూర్తి మద్దతు లభిస్తుంది. మీ పనితీరును ఉన్నతాధికారులు గుర్తించి ప్రశంసిస్తారు. నూతన బాధ్యతలు స్వీకరించడానికి ఇది సరైన సమయం. ఆర్థికంగా ఈరోజు మీకు మంచి లాభాలు అమిరే సూచనలు ఉన్నాయి. ఆర్థికంగా మీరు స్థిరపడటానికి కొత్త మార్గాలు కనిపిస్తాయి. పెట్టుబడుల విషయంలో తెలివైన నిర్ణయాలు తీసుకోవడం మంచిది. అనవసర ఖర్చులను నియంత్రించడం ద్వారా భవిష్యత్తుకు పొదుపు చేసుకోవచ్చు. ప్రేమ సంబంధాలలో ఉన్నవారికి ఈరోజు మంచి అనుభవాలు ఎదురవుతాయి. మీ భాగస్వామితో మరింత సాన్నిహిత్యం పెరుగుతుంది. ఒకరినొకరు అర్థం చేసుకుంటారు. వివాహం కాని వారికి మంచి సంబంధాలు కుదిరే అవకాశం ఉంది. స్నేహితులతో ఈరోజు మీరు ఆనందంగా గడిపే అవకాశం ఉంది. పాత స్నేహితులను కలవడం వల్ల గత స్మృతులను నెమరు వేసుకుంటారు. వారి సహాయ సహకారాలు మీకు లభిస్తాయి. నూతన స్నేహాలు కూడా ఏర్పడే అవకాశం ఉంది. దాంపత్య జీవితంలో ఈరోజు మీరు ఒకరి పట్ల ఒకరు మరింత ప్రేమను, గౌరవాన్ని పెంచుకుంటారు. చిన్నపాటి మనస్పర్ధలున్నా అవి త్వరలోనే సమసిపోతాయి. భాగస్వామితో కలిసి దూర ప్రయాణాలు లేదా విందులు వినోదాల్లో పాల్గొనే అవకాశం ఉంది.
ఆఫీసులో ఈరోజు మీరు అప్పగించిన పనులను సమర్థవంతంగా పూర్తి చేస్తారు. మీ పనితీరు మిమ్మల్ని ఒక మెట్టు పైకి ఎక్కించే అవకాశం ఉంది. కార్యాలయంలోని సహోద్యోగులతో సత్సంబంధాలు కొనసాగించడం మంచిది. పని ఒత్తిడి ఈరోజు కాస్త ఎక్కువగా ఉన్నప్పటికీ మీరు దాన్ని సమర్థవంతంగా ఎదుర్కోగలరు. ప్రణాళికాబద్ధంగా పనులు చేయడం ద్వారా ఒత్తిడిని తగ్గించుకోవచ్చు. చిన్నపాటి విరామం తీసుకోవడం వల్ల మానసిక ప్రశాంతత లభిస్తుంది. మీలో దాగి ఉన్న సృజనాత్మకతకు ఈరోజు మంచి గుర్తింపు లభిస్తుంది. కళలు, సంగీతం లేదా ఏదైనా సృజనాత్మక రంగంలో ఉన్నవారికి ఈరోజు విశేషమైన పురోగతి లభిస్తుంది. మీ ఆలోచనలను స్వేచ్ఛగా వ్యక్తీకరించడానికి ఇదే సరైన సమయం. మీ ప్రతిభాభివృద్ధికి ఈరోజు చక్కటి అవకాశం ఉంటుంది. నూతన నైపుణ్యాలను నేర్చుకోవడానికి ఆసక్తి చూపుతారు. శిక్షణ కార్యక్రమాలలో పాల్గొంటారు. మీలో ఉన్న సుప్త శక్తిని వెలికితీయడానికి ప్రయత్నించండి. ఈ రోజు మీరు కొన్ని కార్యక్రమాలలో చురుకుగా పాల్గొంటారు. అది సామాజిక కార్యక్రమం కావచ్చు లేదా వ్యక్తిగత వేడుక కావచ్చు. మీ భాగస్వామ్యం అందరినీ ఆకర్షిస్తుంది. నలుగురితో కలిసి ఆనందంగా గడుపుతారు. శుభకార్యాలకు సంబంధించిన పనులు ఈ రోజు మీకు అనుకూలిస్తాయి. ఇంట్లో లేదా బంధువుల ఇళ్లలో వివాహ, గృహ ప్రవేశం వంటి శుభకార్యాలలో పాల్గొంటారు. ఆనందకరమైన వార్తలు వింటారు. మనసుకు ప్రశాంతత లభిస్తుంది. సామాజిక గౌరవం ఈ రోజు మీకు పెరుగుతుంది. మీరు చేసిన మంచి పనులకు సమాజంలో గుర్తింపు లభిస్తుంది. సేవారంగంలో ఉన్న వారికి ప్రజల మద్దతు లభిస్తుంది. మీ మాటలకు విలువ పెరుగుతుంది. నెట్వర్కింగ్కు ఈరోజు మంచి అవకాశం. కొత్త వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి. అవి మీ భవిష్యత్తుకు ఎంతగానో ఉపయోగపడతాయి. వృత్తిపరంగా లేదా వ్యక్తిగతంగా కొత్త మార్గాలు తెరుచుకుంటాయి. ఈరోజు మీరు కొన్ని ముఖ్యమైన సమావేశాలలో పాల్గొంటారు. వాటిలో మీ అభిప్రాయాలు, ఆలోచనలకు ప్రాధాన్యత లభిస్తుంది. మీ సూచనలు అందరికీ ఆమోదయోగ్యంగా ఉంటాయి. మంచి ప్రశంసలు పొందుతారు. అధికారుల నుంచి ఈ రోజు మీకు తగిన మద్దతు లభిస్తుంది. వారి సహాయ సహకారాలతో మీరు చేపట్టిన పనులు వేగంగా పూర్తవుతాయి. ప్రభుత్వ రంగంలో పనిచేసేవారికి ప్రమోషన్ అవకాశాలు ఉన్నాయి. చట్టపరమైన సమస్యలు ఏమైనా ఉంటే ఈ రోజు వాటికి పరిష్కారం లభిస్తుంది. న్యాయపరమైన విషయాలలో మీకు అనుకూలమైన తీర్పు వస్తుంది. అయితే ఎలాంటి వివాదాల జోలికి వెళ్లకుండా ఉండటం మంచిది.
చిన్నపాటి గొడవలు, మనస్పర్ధలు ఏర్పడినా అవి త్వరలోనే సమసిపోతాయి. కోపాన్ని నియంత్రించుకోవడం ద్వారా అనవసరమైన వాదనలకు దూరంగా ఉండవచ్చు. సంయమనంతో వ్యవహరించడం మీకు మేలు చేస్తుంది.
ఈరోజు మీరు కొన్ని విషయాలలో జాగ్రత్తగా ఉండాలి. తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ప్రతి విషయాన్ని క్షుణ్ణంగా పరిశీలించాలి. ముఖ్యంగా ఆర్థిక లావాదేవీల విషయంలో అప్రమత్తంగా ఉండాలి. తప్పులు చేయడం మానవ సహజం. అయితే వాటి నుంచి గుణపాఠం నేర్చుకోవడం ముఖ్యం. ఈరోజు మీరు గతంలో చేసిన తప్పులను సరిదిద్దుకోవడానికి అవకాశం లభిస్తుంది. ఆత్మపరిశీలన చేసుకోవడం ద్వారా మెరుగైన నిర్ణయాలు తీసుకోవచ్చు. ధైర్యం ఈరోజు మీకు తోడుగా ఉంటుంది. మీరు ఎలాంటి సవాళ్లనైనా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉంటారు. ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగడం వల్ల అసాధ్యాలను సుసాధ్యం చెయ్యగలరు.
నమ్మకం ఈరోజు మీ బలం. మీపై మీరు పెట్టుకున్న నమ్మకం మిమ్మల్ని విజయపథంలో నడిపిస్తుంది. ఇతరుల నమ్మకాన్ని కూడా చూరగొనడంలో మీరు సఫలమవుతారు. మీ వ్యక్తిత్వానికి ఈరోజు ప్రత్యేక గుర్తింపు లభిస్తుంది. మీ నిరాడంబరత, నిజాయితీ అందరినీ ఆకట్టుకుంటాయి. మీ మాట తీరు, ప్రవర్తన ద్వారా ఇతరులపై సానుకూల ప్రభావం చూపుతారు. వ్యక్తిగత అభివృద్ధికి ఈరోజు మంచి సమయం. కొత్త అలవాట్లను అలవర్చుకోవడానికి, చెడు అలవాట్లను మానుకోవడానికి ప్రయత్నించండి. మీలో మార్పును కోరుకుంటే ఈ రోజు నుంచే ప్రారంభించండి. ప్రేరణ ఈ రోజు మీకు లభిస్తుంది. మీ చుట్టూ ఉన్న వ్యక్తుల నుంచి లేదా మీరు చదివే పుస్తకాల నుంచి మంచి ప్రేరణ పొందుతారు. ఇది మీ లక్ష్యాలను చేరుకోవడానికి సహాయపడుతుంది.
మీ సంకల్పం ఈరోజు బలంగా ఉంటుంది. మీరు ఏ పనిని తలపెట్టినా దానిని పూర్తి చెయ్యడానికి దృఢ నిశ్చయంతో ఉంటారు. మీ పట్టుదల మీకు విజయాన్ని అందిస్తుంది. మీ మనోభావాలను ఈరోజు ఇతరులతో పంచుకుంటారు. మీ భావాలను వ్యక్తీకరించడం ద్వారా మానసిక ప్రశాంతత లభిస్తుంది. అనుబంధాలు మరింత బలపడతాయి. మానసిక శాంతి ఈరోజు మీకు లభిస్తుంది. అనవసరమైన ఆలోచనలు, ఆందోళనల నుండి బయటపడతారు. ధ్యానం, ప్రకృతితో గడపడం మీ మనసుకు ప్రశాంతతను ఇస్తుంది. ఆనందం ఈరోజు మీ సొంతం. చిన్న చిన్న విషయాలలో కూడా మీరు సంతోషాన్ని వెతుకుకుంటారు. కుటుంబ సభ్యులతో, స్నేహితులతో ఆనందంగా గడుపుతారు. మీ సంక్షేమానికి సంబంధించిన నిర్ణయాలు ఈరోజు తీసుకుంటారు. మీ ఆరోగ్యం, ఆర్థిక భద్రత, భవిష్యత్తు ప్రణాళికలపై దృష్టి సారిస్తారు. ఇది మీ భవిష్యత్తుకు మార్గదర్శకంగా నిలుస్తుంది.
గత ఫలితాల నుంచి ఈరోజు మీరు గుణపాఠాలు నేర్చుకుంటారు. గతంలో జరిగిన సంఘటనలను విశ్లేషించుకుని భవిష్యత్తుకు మంచి నిర్ణయాలు తీసుకుంటారు. అనుభవాలు మీకు జ్ఞానాన్ని అందిస్తాయి.
సామాజిక సంబంధాలు ఈరోజు మరింత బలోపేతమవుతాయి. మీరు కొత్త వ్యక్తులను కలుసుకుంటారు, పాత పరిచయాలను పునరుద్ధరించుకుంటారు. ఇది మీ సమాజంలో స్థానాన్ని మెరుగుపరుస్తుంది. పరిశ్రమలలో పనిచేసేవారికి ఈరోజు శుభకరంగా ఉంటుంది. నూతన ప్రాజెక్టులు చేపట్టడానికి ఇది సరైన సమయం. మీ ఆలోచనలు, కృషికి మంచి ఫలితం లభిస్తుంది. వ్యవహారిక నైపుణ్యాలు ఈ రోజు మీరు ప్రదర్శిస్తారు. మీ మాట తీరు, వాణిజ్య నైపుణ్యాలు ఇతరులను ఆకట్టుకుంటాయి. చర్చలలో విజయం సాధిస్తారు, ఒప్పందాలు కుదుర్చుకుంటారు. సంస్కృతికి సంబంధించిన కార్యక్రమాలలో ఈ రోజు మీరు పాల్గొంటారు. సంప్రదాయాలను గౌరవిస్తారు, వాటిని అనుసరిస్తారు. పెద్దల ఆశీస్సులు లభించి మంచి పనులు చేస్తారు. కళలు, సంగీతం లేదా ఏదైనా సృజనాత్మక రంగాలలో ఉన్నవారికి ఈ రోజు మంచి గుర్తింపు లభిస్తుంది. మీ ప్రతిభను ప్రదర్శించడానికి అవకాశం లభిస్తుంది. కొత్త ఆలోచనలు మీకు స్ఫూర్తినిస్తాయి. క్రీడలలో పాల్గొనేవారికి ఈ రోజు విజయం చేకూరుతుంది. మీ శారీరక, మానసిక సామర్థ్యాలు మీకు తోడ్పడతాయి. ఆరోగ్యంగా ఉండటానికి క్రీడలు ఎంతగానో సహాయపడతాయి. వ్యాపార పర్యటనలు ఈ రోజు మీకు లాభదాయకంగా ఉంటాయి. కొత్త ఒప్పందాలు కుదుర్చుకుంటారు. వ్యాపార విస్తరణకు అవకాశాలు లభిస్తాయి. దూర ప్రయాణాలు మీకు అనుకూలిస్తాయి. విహార పర్యటనలు ఈ రోజు మీకు ఆనందాన్ని కలిగిస్తాయి. కుటుంబంతో లేదా స్నేహితులతో కలిసి ప్రయాణాలు చేస్తారు. కొత్త ప్రదేశాలను సందర్శించడం వల్ల మానసిక ఉత్తేజం లభిస్తుంది. ఇంటి సంస్కరణలకు ఈరోజు మంచి సమయం. ఇంట్లో మార్పులు చేయాలనుకుంటే వాటికి ఈరోజు శ్రీకారం చుట్టండి. గృహ వాతావరణం మరింత ఆహ్లాదకరంగా మారుతుంది. ఆధ్యాత్మికంగా ఈరోజు మీరు ఉన్నత స్థాయికి చేరుకుంటారు. దైవభక్తి పెరుగుతుంది. పూజలు, ధ్యానం వంటి వాటిపై దృష్టి సారిస్తారు. మానసిక ప్రశాంతత లభిస్తుంది.
ఆధ్యాత్మిక యాత్రలు చేయడానికి ఈ రోజు మీకు మంచి అవకాశం లభిస్తుంది. పుణ్యక్షేత్రాలను సందర్శించడం ద్వారా మనసుకు ప్రశాంతత లభిస్తుంది. దైవానుగ్రహం పొందగలుగుతారు. ఈరోజు మీ అదృష్ట సంఖ్య 6. ఈరోజు మీ అదృష్ట రంగు పసుపు. పరిహారం: ఈరోజు మీరు వెంకటేశ్వర స్వామిని స్మరించుకోండి. ఆలయాన్ని సందర్శించి దీపారాధన చెయ్యడం లేదా ఇంట్లోనే స్వామివారికి చిన్నపాటి పూజ చెయ్యడం ద్వారా శుభఫలితాలు పొందుతారు. పసుపు రంగు వస్త్రాలు ధరించడం మీకు మరింత అదృష్టాన్ని తెస్తుంది. మంత్రం: ఓం నమో వెంకటేశాయ నమః. ఈ మంత్రాన్ని రోజుకు 108 సార్లు జపించడం ద్వారా మీ కోరికలు నెరవేరుతాయి, సమస్యలు తొలగిపోతాయి. ధనస్సు రాశివారికి ఈ రోజంతా శుభమే జరుగుతుందని ఆశిస్తున్నాను. మీ దినచర్యను ఆనందంగా, ఉత్సాహంగా, విజయవంతంగా గడపండి. శుభం భూయాత్.
ఈ విధంగా ప్రతిరోజూ మీ రాశి ఫలాలను తెలుసుకోవాలంటే ఈ వీడియోని లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చెయ్యండి. ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చెయ్యండి.